చిన్న దేశం, గొప్ప విజయం. ఇజ్రాయెల్ ప్రపంచాన్ని ఎలా ఆశ్చర్యపరిచింది? ఇవాళ మనం తెలుసుకోబోయేది ఒక చిన్న దేశం ఇజ్రాయెల్ ఎలా ప్రపంచాన్ని షాక్కు గురి చేసిందో. ఇది యుద్ధాల గాథ కాదు, టెర్రరిజం గుర్తు కాదు. ఇది ఒక అద్భుతమైన ఆర్థిక విజయం కథ. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు ఆశ్చర్యపోతారు. ఇజ్రాయెల్ అంటే మనకు గుర్తు వచ్చేవి యుద్ధాలు, టెర్రరిజం, జెరూసలేం, హమాస్, హౌతీ, హిజ్బుల్లా, పాలస్తీనా సమస్య. కానీ ఇజ్రాయెల్ గొప్పతనం ఇవి మాత్రమే కాదు. వారి అసలైన శక్తి ఆర్థిక విజయం. ఇజ్రాయెల్ అంటేనే ఒక స్టార్టప్ నేషన్, ఒక చిన్న దేశం, కానీ ప్రపంచంలో టాప్ టెక్ కంపెనీలను అందించింది. అత్యధిక యూనికార్న్ స్టార్టప్స్ ఇజ్రాయెల్ నుంచే వచ్చాయి. సైబర్ సెక్యూరిటీలో నంబర్ 1, AI, semiconductors, Biotech top 5 దేశాల్లో ఒకటిగా నిలిచింది. ఇజ్రాయెల్ సైజు మన ఆంధ్ర లేదా తెలంగాణ రాష్ట్రంలోని ఓ జిల్లా లాంటిది. జనాభా మన హైదరాబాద్ కన్నా తక్కువ ఉంటుంది. అయినా కానీ టాప్ 20 రిచెస్ట్ కంట్రీస్లో ఒకటిగా నిలిచిపోయింది. ఇజ్రాయెల్ పరిస్థితులు చూద్దాం. చుట్టూ శత్రు దేశాలే ఈజిప్ట్, సిరియా, జోర్డాన్, లెబనాన్. సహజ వనరులు కూడా లేవు, లైక్ ఆయిల్, వాటర్, వ్యవసాయ భూమి. ఎప్పుడు యుద్ధ భయం 1948 నుండి ఇప్పటిదాకా. అది కాక 1980లో హైపర్ ఇన్ఫ్లేషన్ వచ్చింది. రోజుకోసారి రేట్లు పెరుగుతున్న రోజులు. విజయం రహస్యాలు. కట్టుదిట్టు ఆర్థిక చర్యలు చేపట్టారు. డబ్బు ముద్రించడం ఆపేశారు. సబ్సిడీలు తగ్గించారు. ప్రభుత్వ ఖర్చులు కంట్రోల్ చేశారు. దానికి ఫలితం ఇన్ఫ్లేషన్ 20%కి తగ్గింది. ఇన్నోవేషన్కు ప్రాధాన్యత ఇస్తారు. డబ్బు స్కీమ్లు కాకుండా రీసెర్చ్ అండ్ డెవలప్ చేయడానికి ఖర్చు పెడతారు. సంపాదించిన డబ్బులో 6% ప్రయోగాలకు ఖర్చు చేస్తారు. అదే మన భారతదేశంలో అయితే 0.6% అన్నమాట. యువత ధైర్యం. ప్రతి యువకుడికి 18 ఏళ్లకే సైనిక శిక్షణ. కొత్తగా ఆలోచించడం, విఫలమవడం, మళ్లీ ప్రయత్నించడం వీరి ప్రత్యేకత. స్టార్టప్ కల్చర్కు బలమైన బూస్ట్. చివరగా ఇజ్రాయెల్ నుండి నేర్చుకోవాల్సింది సహజ వనరులు లేకపోయినా విజయం సాధించడం, ఆవిష్కరణలపై దృష్టి పెట్టడం.